Hi hello welcome to box office. This is Tejaswi. Power star Pawan Kalyan ఎంతో ఇష్టంతో చేయాలనుకున్న సినిమా సత్యాగ్రహి. ఈ మూవీకి డైరెక్టర్ కూడా పవర్ స్టారే. ఈ సినిమాకి ఏఎం రత్నం నిర్మాత. ఈ క్రేజీ మూవీని చాలా గ్రాండ్ గా లాంచ్ చేశారు. అయితే ఈ సినిమా ఊహించని విధంగా ఆగిపోయింది. ఆ తర్వాత సత్యాగ్రహి గురించి ఎలాంటి అప్డేట్ లేదు. ఇదిలా ఉంటే సత్యాగ్రహి నిర్మించాలనుకున్న ఏఎం రత్నం ఇప్పుడు Pawan Kalyan తో హరిహర వీరమల్లు అనే పీరియాడిక్ మూవీని నిర్మించారు. జూన్ పన్నెండున వీరమల్లు థియేటర్స్ లోకి వస్తుంది. ఈ సందర్భంగా వీరమల్లు విశేషాలతో పాటు సత్యాగ్రహి సీక్రెట్స్ బయటపెట్టారు. ఇంతకీ రత్నం చెప్పిన సత్యాగ్రహి సీక్రెట్స్ ఏంటి? పవర్ స్టార్ డైరెక్ట్ చేసిన one and only movie Johnny. ఈ సినిమా భారీ అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఈ సినిమాపై అభిమానులు పెట్టుకున్న అంచనాలకు ఈ సినిమా కథకు సెట్ కాలేదు. దీంతో జానీ బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడింది. దీంతో పవన్ మళ్ళీ డైరెక్షన్ చేయలేదు. అయితే సత్యాగ్రహి సినిమాను తన డైరెక్షన్లోనే తెరకెక్కించాలి అనుకున్నాడు పవర్ స్టార్. కానీ ఎందుకనో లాంచ్ చేసిన తర్వాత ఈ ప్రాజెక్టు పట్టాలెక్కకుండా ఆగిపోయింది. ఇప్పుడు సత్యాగ్రహి సినిమా గురించి పవన్, ఏఎం రత్నం ఇద్దరూ చర్చించుకున్నారట. ఈ విషయాన్ని స్వయంగా రత్నం బయటపెట్టారు. ఇంతకీ సత్యాగ్రహి గురించి రత్నం చెప్పిన సీక్రెట్స్ ఏంటంటే, సత్యాగ్రహి అంటే ఉప్పు సత్యాగ్రహం తరహా సినిమా అనుకుంటారేమో కానీ సత్యాగ్రహి అంటే ఇందులో పవన్ క్యారెక్టర్ పేరు సత్య అని, అతని ఆగ్రహం ఎలా ఉంటుందో చూపించే కథతో ఈ సినిమా చేయాలి అనుకున్నారని చెప్పారు. పవన్ డైరెక్షన్లో రూపొందిన జానీ సినిమా ఆడకపోవడం వలనే సత్యాగ్రహి సినిమా చేయలేదేమో కానీ చేసుంటే మాత్రం వేరే లెవెల్లో ఉండేదన్నారు రత్నం. పవన్ లేటెస్ట్ గా సత్యాగ్రహి గురించి చెప్పిన మాటలను ఓ ఇంటర్వ్యూలో చెప్పారు వీరమల్లు ప్రొడ్యూసర్. ఇంతకీ ఏం చెప్పారంటే, సత్యాగ్రహి సినిమా చేసుంటే అమీర్ ఖాన్ లా ఓవైపు హీరోగా నటిస్తూ మరోవైపు డైరెక్టర్ గా సినిమాలు చేసుకుంటూ ఉండేవాడిని, రాజకీయాల్లోకి వచ్చేవాడిని కాదేమో అన్నారట. వీరమల్లు ప్రమోషన్స్ లో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో సత్యాగ్రహి సీక్రెట్స్ బయట పెట్టారు రత్నం. ఇప్పుడు ఏఎం రత్నం చెప్పిన ఈ మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే సత్యాగ్రహి సినిమా మీద అంత నమ్మకం ఉన్నప్పుడు పవన్ ఎందుకు ఆ సినిమాను పక్కన పెట్టేశారో అర్థం కావడం లేదు అంటున్నారు సినీ జనాలు. మరి ఫ్యూచర్లో సత్యాగ్రహి సినిమా చేస్తారేమో చూడాలి.